Rajanna Sircilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని ముస్కనిపేట గ్రామంలో తేదీ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు మూడు రోజుల పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం మరియు ఆరవ వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడునని ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ నరసింహదాసు మాట్లాడుతూ అన్నారు. అలాగే మూడు వందల సంవత్సరాలకు పైబడి ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల వారు కాకుండా భక్తులు పక్క రాష్ట్రాల్లో నుంచి భారీగా తరలివచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. కాబట్టి మండల మరియు జిల్లా ప్రజలు ఇట్టి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుందని ముస్కానిపేట గ్రామ సర్పంచ్ కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ నరసింహదాస్ గారు తెలియజేయడమైంది. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సోలాపూర్ నుంచి వచ్చినాము, మహారాష్ట్ర నుంచి వెళ్ళి. నా పేరు శివాజీ. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాము. మా మొక్కులు ఏం తీర్చుకుంటాము అని ప్రతి సంవత్సరం వచ్చినా కానీ మాది వ్యాపారం మంచిగా నడుస్తుంది, మంచి అభివృద్ధి అవుతుంటుంది, మంచిగా ఉంటుంది అని మా ఫ్యామిలీతో ప్రతి సంవత్సరం వస్తాం మేము.
ముస్కాన్పేట నరసింహపురి గ్రామంలో మూడు వందల సంవత్సరాలకు పైబడి స్వామివారు స్వయంభూగా వెలిసి ఇక్కడ ఉన్నారు. భక్తుల పాలిట కొంగు బంగారమై స్వామివారు కోరిన కోరికలు తీరుస్తూ ఉన్నారు. ప్రతి ఏటా పాల్గొన మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మా ముత్తాత గారు ప్రతిష్టాపన చేసినప్పటి నుండి స్వామివారు ఇప్పటి వరకు తీరని కోరిక లేదు. స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కరికి వివాహం కానీ, సంతానం కానీ, లేక వాళ్ళకు ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ అన్నీ చాలా మట్టుకు అభివృద్ధి అవుతున్నాయి. ఒకప్పుడు త్రాగు నీరు లేని ఈ గ్రామంలో ఇప్పుడు సుభిక్షమై ఉంది. ప్రతి ఇంటికి ట్రాక్టర్ అనుకోండి, కార్లు అనుకోండి, వాళ్ళ పంటలు అనుకోండి బ్రహ్మాండంగా ఉన్నాయి. స్వామివారి యొక్క కృప. ఇక్కడికి వేరే రాష్ట్రాల నుండి కూడా చాలామంది వస్తుంటారు. మహారాష్ట్ర నుంచి కానీ, లేకపోతే తమిళనాడు నుంచి కానీ, ఇటు కర్ణాటక వైపు నుంచి కానీ చాలామంది వస్తూ ఉంటారు. స్వామివారు ఇక్కడ వెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు స్వామివారికి విశేషంగా మనము పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మనం ప్రతి సంవత్సరం హోలీ రోజు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు స్వామివారి కళ్యాణం చేస్తాం. కానీ ఈసారి హోలీ రోజు చంద్రగ్రహణం రావడం వల్ల స్వామివారికి నృసింహ ద్వాదశి రోజు కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈసారి కొంచెం ముందుగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఈసారి మన యొక్క స్థల పురాణం బుక్ ఆవిష్కరణ కోసం వస్తున్నారు.